అధికంగా చెమట పట్టడం ఇది కేవలం ఒక ఇబ్బంది మాత్రమే అనుకుంటున్నారా, లేక దీని వెనక మరేదైనా లోతైన కారణం ఉంటుందా? హైపర్ హైడ్రోసిస్ అనే మాట మీరు విన్నారా? విపరీతమైన చెమటకు ఇదే కారణం కావచ్చు. ఇది మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి ఒక సమస్య కావచ్చు. మానసిక ఆందోళన మీ చెమట సమస్యను మరింత తీవ్రతరం చేస్తుంది అని మీకు తెలుసా? ఇది ఒక అంతులేని విషవలయంలాగా మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. అరిచేతులు అరికాళ్లలో ఎక్కువగా చెమట పట్టడం, దీనికి ప్రత్యేకమైన పరిష్కారాలు అవసరమా? ఇది ఎప్పటికీ వేధించే సమస్యగానే ముగింపు లేకుండా ఉండిపోతూ ఉంటుందా? ఆయుర్వేదం అందించే అద్భుతమైనటువంటి గృహ చిట్కాలతోటి అధిక చెమట సమస్యని తగ్గించుకోవచ్చా? ఇది అసాధ్యం అనుకున్నది సుసాధ్యం చేస్తుందా? మీ అధిక చెమట ఒక అంతర్లీన ఆరోగ్య సమస్యకు సూచన కావచ్చు. ఈ విషయాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది కేవలం ఒక ఎక్స్టర్నల్ సమస్య కాదు, ఇది ఒక లోతైన సంకేతం. ఈ కీలకమైనటువంటి అంశాలని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది చాలా ముఖ్యమైనది, ఎంతోమందిని ఇబ్బంది పెట్టేటటువంటి ఈ అధిక చెమట. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. అంటే చాలా సందర్భాలలో ఈ excessivesweating అనేది, అధిక చెమట అనేది ఇబ్బందిగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, అలాగే సతమతం చేస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి తెలుసుకోవటం అవసరం. కొంతమందికి శరీరంలో కొన్ని నిర్దిష్టమైనటువంటి భాగాల్లోనే, అంటే కాళ్ళు, చేతులు వంటి చోట్ల విపరీతంగా ఈ చెమట పడుతూ ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఏదో ఒక భాగంలో, ఇంకా కొంతమందిలో ఒళ్ళంతా కూడా ఇలాగా చెమట పడుతూ ఉంటాయి. ఈ పరిస్థితిని వైద్య పరిభాషలో హైపర్ హైడ్రోసిస్ అంటారు. ఇది సాధారణ చెమట కంటే కూడా చాలా ఎక్కువ మొత్తాల్లో ఉంటుంది. కొంతమందికి ఏదో ఒక సందర్భంలో, వేసవి లాంటి ఏదో ఒక సీజన్లో తాత్కాలిక చెమట పడుతూ ఉంటుంది. అయితే మరి కొంతమందిలో మాత్రం సంవత్సరం పొడవునా కూడా ఈ సమస్య వేధిస్తూ ఉంటుంది. దీని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. మానసిక ఆందోళన, ఆతృత ఇలాంటివి ఎక్కువ ఉన్నప్పుడు ఈ చెమట సమస్య మరింత ఎక్కువ అవుతూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించి చక్కటి ఆయుర్వేద గృహ వైద్యం ఉంది. ఇది ఎవరికి వాళ్ళు ఇంట్లోనే చేసుకోగలిగేటటువంటి గృహ వైద్యం. ఎక్కువగా చెమట పట్టేటువంటి సమస్య నుంచి రిలీఫ్ పొందడానికి ఆయుర్వేదంలో చాలా గృహ చిట్కాలు ఉన్నాయి. వీటిని లోపలికి తీసుకోవటం, అలాగే పైపోతగా వాడటం ద్వారా మంచి ఫలితం కనిపిస్తుంది మీకు. వీటిని ఈ కాంబినేషన్స్ని, ఫార్ములాస్ని వరుసగా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఒకటి ఉంది. నాగకేసరాల చూర్ణం, వట్టివేళ్ల చూర్ణం, ఆకుపత్రి చూర్ణం, నల్ల నువ్వుల చూర్ణం, తేనె, నీళ్లు, ఇలాగా మీరు వీటిని సిద్ధం చేసుకోవాలి.
ఈ నాగకేశరాలు, వట్టివేళ్ళు, కస్కస్ వేళ్ళు అంటారు, మనం వట్టివేళ్ళ తడికలు వాడతాం కదా, అలాగే ఆకుపత్రి, ఇంకా నల్ల నువ్వులు మెత్తగా పొడి చేసుకోండి. ఈ నాలుగు పొడుల్ని సమాన భాగాలుగా తీసుకోండి. అంటే మీరు ఒక టీ స్పూన్ నాగకేశరాల చూర్ణం తీసుకుంటే మిగిలినవి కూడా అదే పరిమాణంలో తీసుకోవాలి. ఈ మొత్తం పొడి మిశ్రమం ఎంత ఉందో దానికి రెట్టింపు పరిమాణంలో తేనె కలిపి నిల్వ చేసుకోండి. హల్వాలాగా అవుతుంది. ఈ మిశ్రమాన్ని రోజు కూడా రెండు పూట్ల ఆహారం తీసుకోవటానికి అరగంట ముందు ఒకటి నుంచి మూడు గ్రాములు అంటే పావు టీ స్పూన్ నుంచి ఒక అర టీ స్పూన్ మోతాదుగా లోపలికి సేవించండి. ఈ ఇదే చూర్ణాన్ని తగినంత నీళ్లతోటి కలిపి మెత్తటి గుజ్జులాగా చేసి ఆ చెమట ఎక్కువగా పట్టేటువంటి అరికాళ్ళ అరచేతుల పైన పైపోతగా కూడా మీరు వాడుకోవచ్చు. ఈ ఔషధం ముఖ్యంగా అరికాళ్ళ అరచేతుల్లో చెమట పట్టేటువంటి సమస్యకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంకొక మంచి రెమెడీ తెలుసుకుందాం. మీకు కావాల్సినవి శ్రీగంధం పొడి, అలాగే వట్టివేళ్ల పొడి, ఇలాగ మీరు సిద్ధం చేసుకోవాలి. శ్రీగంధం అంటే చందనం, ఇది వట్టివేళ్ల చూర్ణాన్ని రెండింటిని సమానంగా తీసుకోండి. ఈ మిశ్రమాన్ని రోజు కూడా రెండు పూట్ల ఒక గ్రామ్ అంటే పావు టీ స్పూన్ మోతాదుగా ఒక యాభై మిల్లీలీటర్లు అంటే పావు కప్పు నీళ్ళ కలిపి లోపలికి తాగుతూ ఉండండి. దీంతో రిలీఫ్ వస్తుంది. మరొకటి, సాధారణంగా ఈ సమస్య ఇండైజెషన్ వల్ల వస్తూ ఉంటుంది. అందుకని మీరు సిద్ధం చేసుకోవాల్సింది సునాముఖి చూర్ణం, అలాగే మజ్జిగ, ఇలా సిద్ధం చేసుకోవాలి. సునాముఖి ఆకుల్ని మెత్తగా పొడి చేసుకోండి. రోజుకు ఒకసారి ఒక గ్రాము అంటే పావు టీ స్పూన్ సునాముఖి పొడిని వంద మిల్లీలీటర్లు అంటే అరకప్పు మజ్జిగకి కలిపి తీసుకోండి. ఇది విరేచనం అయ్యే గుణం కలిగి ఉంటుంది. విరేచనాలు ఎక్కువగా అయ్యే పరిస్థితి ఉంటే మాత్రం సునాముఖి తాలూకు ఆ పొడిని ఆ మోతాదుని తగ్గించుకొని వాడుకోవాలి. మరొక సింపుల్ కాంబినేషన్ మీకు కావాల్సింది నువ్వుల నూనె ఇంకా వాము పొడి. నువ్వుల నూనె, వాము పొడి ఇలా సిద్ధం చేసుకోండి. ఐదు మిల్లీలీటర్లు అంటే ఒక టీ స్పూన్ నువ్వుల నూనె తీసుకోండి. దీనికి రెండు నుంచి ఐదు గ్రాములు అంటే అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు వాము పొడిని కలపండి. దీన్ని రాత్రంతా నానబెట్టండి. ఉదయం ఈ మిశ్రమాన్ని లోపలికి సేవించండి. ఇలా రోజుకి ఒకసారి చేస్తూ ఉంటే ఈ హైపర్ హైడ్రోసిస్ సమస్య తగ్గుతుంది. ఇంకోటి, ఈ వేడిని తగ్గించడం అనేది అవసరం. దీనికి మీకు కావాల్సింది పెసరపప్పు ఇంకా ఆవు నెయ్యి. పెసరపప్పు, ఆవు నెయ్యి ఇలా సిద్ధం చేసుకోండి. రోజుకి రెండుసార్లు పూటకి ఐదు గ్రాములు అంటే ఒక టీ స్పూన్ పెసరపప్పును తీసుకోండి. దీనికి తగినంత ఆవు నెయ్యిని కలిపి లోపలికి తింటూ ఉండండి. దీంతో హీట్ తగ్గి ఈ అధిక చెమట తగ్గుతుంది. మరొక మంచి కాంబినేషన్ మీకు కావాల్సింది త్రిఫల చూర్ణం, శొంఠి పొడి, తుంగముస్తల పొడి, అతి మధురం చూర్ణం, జటామాంస చూర్ణం, ఇంకా నీళ్లు ఇలా సిద్ధం చేసుకోండి. త్రిఫల చూర్ణం మూడు భాగాలు తీసుకోండి. అంటే మీరు మూడు టీ స్పూన్ల త్రిఫల చూర్ణం తీసుకుంటే దానికి శొంఠి అంటే ఎండిన అల్లం పొడి, తుంగముస్తల పొడి, అతి మధురం చూర్ణాలని ఒక్కొక్క భాగం అంటే ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున కలపండి. మీకు మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటే జటామాంసి పొడి కూడా ఒక భాగం అంటే ఒక టీ స్పూన్ కలుపుకోండి. ఈ మిశ్రమాన్ని రోజు కూడా మూడు పూట్ల పూటకి రెండు గ్రాములు అంటే అర టీ స్పూన్ మోతాదుగా యాభై మిల్లీలీటర్లు అంటే పావు కప్పు నీళ్ళతో కలిపి లోపలికి తీసుకుంటూ ఉండండి. దీంతో ఈ అధిక చెమట సమస్య తగ్గుతుంది. మరొక సింపుల్ కాంబినేషన్ మీకు కావాల్సింది పాలు, ఇంకా మందార పూలు లేదా రోజా పూలు, అలాగే పంచదార. ఇలా సిద్ధం చేసుకోండి. వంద మిల్లీలీటర్లు అంటే అరకప్పు పాలకి రెండు ఒక రెండు ఒంటి రెక్క మందారాలని ఉంటాయి ఆ పూలు, లేదా రెండు రోజా పూలు వేయండి. దీన్ని చిన్న మంట మీద మరిగించి దించి చల్లార్చి వడపోసుకొని దానికి ఒక ఐదు గ్రాములు అంటే ఒక టీ స్పూన్ పంచదార కలిపి రోజుకు ఒకసారి తాగుతూ ఉండండి. హీట్ తగ్గి అధిక చెమట తగ్గుతుంది. మరొక మంచి కాంబినేషన్ మీరు రెడీ చేసుకోవాల్సింది వేయించిన ఉప్పు, అలాగే ఎండించిన జిల్లేడు వేరు పొడి, ఇంకా నీరు. ఇలా సిద్ధం చేసుకోండి. ఉప్పుని దోరగా వేయించండి. జిల్లేడు వేరుని ఎండబెట్టి మెత్తగా పొడి చేసుకోండి. వేయించిన ఉప్పు, జిల్లేడు వేరు పొడుల్ని సమాన భాగాలుగా తీసుకోండి. దీన్ని తగినంత నీటితో కలిపి మెత్తటి పేస్ట్లా నూరండి. ఈ పేస్ట్ని చెమట ఎక్కువగా పట్టే అరికాళ్ళకి, అరిచేతులకి పట్టించండి. గంటసేపు ఆగి శుభ్రంగా కడిగేసుకోండి. దీనివల్ల చక్కటి ఫలితం ఉంటుంది. మరొక మంచి కాంబినేషన్ మీరు రెడీ చేసుకోవాల్సింది కరక్కాయ డొప్పల చూర్ణం, ఇంకా నీళ్లు. ఇలా సిద్ధం చేసుకోండి. కరక్కాయ డొప్పలు అంటే గింజ తీసేసిన పైన పెచ్చు భాగం. కరక్కాయ కాయల పైన ఉండేటువంటి తొక్క అంటే డొప్పల్ని మెత్తగా పొడి చేసుకోండి. తగినంత కరక్కాయ డొప్పల పొడికి తగినంత నీళ్లు కలిపి మెత్తటి పేస్ట్లా చేయండి. ఈ పేస్ట్ని ఒంటికి లేదా సమస్య ఎక్కువగా ఉండేటటువంటి భాగంలో ఎక్కడ చెమట ఎక్కువ పడుతుందో అక్కడ లేపనంలాగా పట్టించండి. గంటసేపు ఆగి శుభ్రంగా కడుక్కోండి. మరొక ఆసక్తికరమైన ఆ మెడిసిన్ మీరు రెడీ చేసుకోవాల్సింది బకెట్ నీళ్లు, అలాగే పట్టిక అంటే ఆలం అంటారు, పటిక బెల్లం లాగా ఉంటుంది. ఇలా సిద్ధం చేసుకోండి. స్నానం చేయటానికి సిద్ధం చేసుకున్న బకెట్ నీళ్ళకి యాభై గ్రాములు అంటే మూడున్నర టేబుల్ స్పూన్ల పటిక పొడి వేసి బాగా కరిగించండి. ఈ నీళ్ళతోటి స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల శరీర దుర్వాసన తగ్గుతుంది, చెమట పట్టడం కూడా తగ్గుతుంది. ప్రభావవంతమైన సురక్షితమైన ఈ ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి. అధిక చెమట సమస్యకి ఇవి ప్రసిద్ధమైనటువంటి ఔషధాలు. దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. వీటిని వైద్య సలహాతోటి వాడుకోవచ్చు. ఇలాంటి వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే శిలాజిత్వాది వటి. శిలాజిత్వాది వటి అనేది శిలాజిత్తు ఇతర మందులతో తయారవుతుంది. ఈ మాత్రం రోజుకి రెండు పూట్ల పూటకోటి చొప్పున ప్రిస్క్రైబ్ చేస్తాం. అలాగే ఇంకొకటి అటానమస్ నర్వస్ సిస్టమ్, ఆ నర్వస్ సిస్టమ్ని కంట్రోల్ చేయడం కోసం వాడేది విషతిందుక వటి. ఈ విషతిందుక వటిని కూడా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. ఈ మాత్రం రోజుకి రెండు పూట్ల పూటకొకటి లేదా రెండు చొప్పున ప్రిస్క్రైబ్ చేస్తాం. అలాగే ఇంకొకటి ఆందోళన ఉన్నప్పుడు, నిద్ర పట్టనప్పుడు అప్పుడు చెమటలు ఎక్కువ పడుతూ ఉంటాయి. అలాంటి సందర్భాలలో జటామాంస్యాది క్వాథం లేదా చందనాసం లేదా శారిబాద్యాస ధ్యాసం లేదా శారిబాద్యరిష్ట ఇలాంటివి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. ద్రవరూప ఔషధాలు ఇవి. రోజుకి రెండు పూట్ల ఆహారం తీసుకున్న తర్వాత పది నుంచి ఇరవై మిల్లీ లీటర్లు అంటే ఒకటి నుంచి రెండున్నర టేబుల్ స్పూన్ల మోతాదులో అంతే పరిమాణంలో నీళ్లు కలిపి తీసుకోమని సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలాగా ఈ సమస్య ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నప్పుడు ఇవన్నీ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అంటే ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఇలా ఈ మెడిసిన్స్ని అలాగే ఈ గృహ వైద్యాల్ని వాడుకోవటం అనేది చాలా అవసరం. చెమట అధికంగా పట్టడం అనేది కేవలం ఒక ఇబ్బందిగానే కాకుండా కొన్నిసార్లు ఏదైనా అంతర్లీన సమస్యకు సూచన కావచ్చు. సమస్య తీవ్రంగా ఉంటే లేదా ఇతర లక్షణాలు కనిపిస్తే వైద్య సలహా తీసుకోవటం అవసరం. ఆరోగ్య ప్రయాణంలో మనకు ఎదురయ్యేటటువంటి సవాళ్లు, వాటిని అధిగమించేటటువంటి మార్గాలు నిజానికి అంతులేని. చెమట రూపంలో బయటపడేటటువంటి మన అంతర్గత పోరాటం శరీర రహస్య సంకేతాలు అని చెప్పొచ్చు. ప్రతి బిందువులో కూడా ఒక కథ ఉంటుంది, ప్రతి పరిష్కారంలో కూడా ఒక ఆశ ఉంటుంది. అంటే ఇది కేవలం ఒక చెమట కాదు, మన ఆరోగ్యం గురించి మనం నేర్చుకోగలిగేటటువంటి శక్తివంతమైన పాఠం అని చెప్పొచ్చు. నిరాశ అనే అంధకారంలో కూరుకుపోయినప్పుడు జ్ఞానపు కాంతి మన మార్గాన్ని నిర్దేశిస్తుంది, వెలిగిస్తుంది. ఈ ప్రయాణం మనకు నిజానికి ఒక మార్గదర్శనం అవుతుంది. మనిషి తన శరీర రాతని ఎలా మార్చగలడు, ప్రకృతి నిగూఢ శక్తితోటి తన ఆరోగ్యాన్ని ఎలా ఆవిష్కరించుకోగలుగుతాడు అనేటటువంటి అద్భుతమైనటువంటి ప్రశ్నలతోటి మనం ఈ వీడియోని ముగిద్దాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శత వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.